మా బాబుకైతే మాత్రం అస్సలు వాళ్ళ డాడీ వస్తే ఒక రౌండ్ వేయకపోతే వాడికి మనస్తృప్తి అయితే ఉండదు. అలా అనేసి ఒక రౌండ్ వేసి వస్తే కూడా మళ్ళీ రౌండ్ వెళ్ళాలని వాళ్ళ డాడీని అయితే బతిమాలుతున్నాడు అనమాట. ఇక్కడైతే మేము బయటకైతే వెళ్తున్నాం అనమాట. Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం గాయస్. ఈరోజు మాకు ఒక స్పెషల్ డే అనమాట. అందుకని షాపింగ్ అయితే వెళ్తున్నాము. ఏంటంటే మా అబ్బాయికి అయితే అడ్మిషన్ అయితే చేయించేసాము స్కూల్లో. అందుకనేసి ఇంకా వాడికి కావాల్సిన థింగ్స్ అయితే తీసుకోవడానికి అయితే బయట అయితే వెళ్తున్నాం అనమాట. దట్టు వాడికైతే కటింగ్ కూడా చేపియాలి. చూడ చూద్దాం వాడు ఎలా ఉంటాడు ఏమని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అంతా అదే అనమాట గాయస్. మా వాడిని అప్పుడే స్కూల్ కూడా జాయిన్ చేయించేస్తున్నాను. ఇన్ని రోజులు నా పక్కనే ఉన్నాడు, అంత విన్న స్కూల్ అయితే జాయిన్ అయిపోతున్నాడు. ఇక్కడైతే ఫోటో షాప్ కోసం అయితే తిరుగుతున్నాం అనమాట, స్టూడియో కోసము. అంటే ఫొటోస్ అయితే ఐడి కోసము ఇంకా అడ్మిషన్ కోసం ఫొటోస్ అయితే అడిగారు వాళ్ళు అక్కడైతే. అందుకనేసి ఫోటో స్టూడియో కోసం అయితే తిరుగుతున్నాము. మొత్తం మా ఆపోజిట్ కోటలోనే ఉంటుందన్నమాట. ఇంకా మేము అక్కడంతా వదిలేసి మొత్తం తిరుగుతున్నాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫోటోషాప్ అయితే కనిపించింది. ఇంకా అక్కడికి వచ్చి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ దిగుతున్నాడు. మా వాడు మామూలుగా అల్లరి చేయడం లేదనమాట. చూడండి, ఫోటో దిగురా అంటే వంగిపోతున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, సమ్మ కామెడీ ఉంటుంది మా వాడితో. ఫోటో ఫోటో కోసం ఫోన్లో అయితే ఎలా అంటే అలా తీసుకుంటాడు. ఇంకా డైరెక్ట్గా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే ఇంకా మొత్తం వంగిపోతున్నాడు. ఆ ఫోటోగ్రాఫర్ కూడా పూర్తిగా డౌన్ అయ్యి మరీ తీస్తున్నాడు ఫొటోస్ అయితే గాయస్. చూసారు కదా, ఇంకా అవ్వదు మా ఆయన వల్ల అవ్వదని ఇంకా నేనైతే తీసుకొని వాడితో అయితే ఫొటోస్ తీపిచ్చేసాను. ఇంకా అందుకని వీడియో కూడా సరిగ్గా తీయలేదు. మా ఆయనతో వీడియో తీయడం చాలా కష్టం, అందుకనేసి ఇంకా నేనే కట్ కట్ కట్గా కట్ కట్గా తీస్తున్నాను. ఇక్కడైతే త్రీ ఫోర్ వీక్స్గా వర్షం అయితే నిలవకుండా పడతానే ఉంది. ఎప్పుడు నిలుస్తుందా, ఎప్పుడు బయట వెళ్తామా, బట్టలు ఆరేస్తామా అని థాట్లో ఉంటామన్నమాట మేమైతే. ఎక్కడ చూసినా గుంటలు నీళ్ళే అనమాట. అసలుకి ఇక్కడ వాటర్ పోయేదానికి స్పేస్ లేదు, కాలువలు లేదనమాట. ఎక్కడ తవ్విండేదో అక్కడే పెట్టేస్తారు. ఇదైతే కలంకారీ శారీస్ అంటారు కదా, అలాంటి కలంకారీ ట్యాంక్ అనమాట అది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చి ఇంకా వాడికైతే కటింగ్ కూడా చేపించేసాము. ఆ వీడియోస్ అయితే తీయలేదనమాట, కటింగ్ చేయించిన వీడియోస్. వాడు చాలా అంటే చాలా అల్లరి చేశాడు. ఫస్ట్ టైం అనమాట బార్బర్ షాప్లో చేయించడము. అందుకని వాళ్ళ డాడీనే ఇంట్లోనే చేసేస్తున్నాడు ఇన్ని రోజులు. కాకపోతే ఇప్పుడు బార్బర్ షాప్కి వెళ్ళే కొందికి ఇంకా వాడు కొంచెంగా టెన్షన్ అయ్యాడు. అందుకనేసి ఇంకా నేను ఫోన్ ఆఫ్ చేసి ఇంకా వాడికైతే పట్టుకొని ఇంకా కటింగ్ అయితే చేపించేసాము. ఇంకా ఎలాగో స్కూల్కి కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే పెట్రోల్ అయితే పెట్రోల్ వేసుకున్నాము. పెట్రోల్ తీసేసుకొని ఇంకా అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తామన్నమాట. ఇంకా షూ షాప్కి వెళ్ళి ఇంకా షూలు అయితే చూసాము. ఇంకా అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది. అందుకని ఇంకా షూలన్నా తీసుకొని వెళ్తాం, ఇంకా నెక్స్ట్ రేపే కదా జాయినింగ్ అని చెప్పేసి ఇంకా షూలు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ షూలు అయితే చూస్తున్నాము, చాలా అంటే చాలా బాగుంది. స్కూల్లో వాళ్ళే చెప్పారనమాట, లేస్ లేని షూస్ అయితే బెటర్ అని చెప్పేసి. పిల్లలకు కూడా ఈజీగా వేసుకోవడానికి స్టిక్కరింగ్ టైప్ అయితే ఈజీగా ఉంటుంది. మా ఆయన ఏమో చెప్పాడు ఈ షూల పేరు, మీకు తెలిసే కమెంట్ చేయండి. ఈ షూలను ఏదో అంటారంట. ఇంక ఇదైతే చాలా అంటే చాలా పెద్ద మార్కెట్, అన్నీ దొరుకుతుంది అనమాట. మొత్తం సర్ అంటే ఒక బాక్స్ షేప్లో ఉంటుంది. మధ్యలో ఇల్లులు షాపులు అంతా ఉంటుంది. ఇలా టర్నింగ్స్ సందులలో వచ్చి షాప్స్ అయితే వేసుకుంటారు. ప్రతి ఒక్కటి దొరుకుతుంది హోల్సేల్ మరి. ఇంకా చెప్పాలంటే బెంగళూరులో ఉంటారు కదా, ఇంకా చిక్పేట్ కే కేఆర్ మార్కెట్ అలా అలాంటిదన్నమాట. చాలా తక్కువకి దొరుకుతుంది, అన్నీ దొరుకుతుంది అనమాట. ఒకటి ఉంది ఒకటి లేదని చెప్పేసి. ఇక్కడైతే మా పిల్లోడికి ఇంకా బనియన్స్ అయితే బయట దొరకడం లేదు, అందుకనేసి ఇంకా ఆన్లైన్లో అయితే ఇంకా వన్ వీక్ పడుతుంది అని చెప్పేసి ప్రజెంట్ ఒక టూ త్రీ తీసుకుంటామని ఇంకైతే సర్చింగ్లో తిరుగుతున్నాము. అస్సలు దొరకలేదనమాట. ఇంక వదిలేసి ఇంకా టైం అయిపోతుంది. ఇంకా వర్షం చూడ కింద చూడండి ఎలా ఉందో, ఎంత రోతగా ఉందన్నమాట. ఇక్కడ మాడి పండ్ల సీజన్ అయితే అయిపోతుంది అనమాట, అందుకే మొత్తం మాడి పండ్లే. అందుకని ఇక్కడ మేము కూడా two K G four K G hundred రూపీస్కి అయితే ఇస్తున్నారని తీసేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరేసామన్నమాట. చూడండి ఎట్టుంది రోడ్లు అయితే, అబ్బా బాబురే అని చెప్పేసి అనిపిస్తుంది. మొత్తం గచ్చ గచ్చగా ఉంటుంది అసలుకి. ఈ రైనీ సీజన్లో లేడీస్ వెళ్ళాలి చూడాలి. ఎంత శారీస్ అయితే ఎంత పైకి ఎత్తుకొని వెళ్తారంటే అంత పైకి ఎత్తుకొని వెళ్తారు. చెప్పులు కూడా చేతిలో పట్టుకొని తీసుకొని వెళ్తారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఇంకా సబ్జీ తీసుకోవాలి. ఇంకా రేపు పిల్లోడికి ఫ్రూట్స్ ఉంటుంది, అవంతా ఫ్రూట్స్ కూడా స్నాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా అన్నీ తీసుకోవడానికి ఇంకా స్నాక్స్కి అయితే వెళ్తున్నాము. ఈ పక్కనే శ్మశానం అనమాట. ఈ గోడ కావతల మొత్తం అందరూ అక్కడే కూర్చొని ఆడుకుంటారు, పాడుకుంటారు, క్రికెట్ ఆడతారు, చిన్నపిల్లలు వెళ్తారు, సైకిల్స్ తొక్కుతారు, ఉయ్యాలు ఆడతారు, అన్నీ ఆడతారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇలా కూడా ఉంటారా, ఇలా కూడా ఇలా ఆడచ్చా అని చెప్పేసి. ఇంకైతే ఈ బాండ్స్ అయితే తీసుకున్నాను. మాకు దగ్గరలో అదే చెప్పాను కదా మార్కెట్కి వెళ్ళానని చెప్పేసి, అక్కడైతే నైంటీ నైన్ రూపీస్ షాప్స్ అనేసి ఉంది. ఏ వస్తువు తీసుకున్నా నైంటీ నైన్ అని. ఇదైతే తీసుకున్న తవ్వ మా దగ్గర ఇండక్షన్ పైన పెట్టి చేయడానికి చాలా తక్కువగా ఉంది, అందుకనేసి ఇది బాగుంది నైంటీ నైన్ అని చెప్పేసి ఎలా ఉంటుంది ఏమనేసి తీసుకున్నా. కాకపోతే మంచిగానే ఉంది చేసేదానికి కూడా, హీట్ కూడా ఎక్కుతుంది అనమాట. ఇంక ఇక ఇది ఒకటి తీసుకున్నా, ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవడానికి చాలా బాగుంది. కోటింగ్ కూడా బాగుంది, కోటింగ్ కూడా ఎరగ ఎగర ఎగరడం లేదనమాట. బాగుంది గైస్. అంతే అనమాట వీడియో. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Keerthi Raj Kumar. Bye bye.